Yamaఏమంటివి ఏమంటివి మానవజాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతరణ వరకు వెంటాడి వేధించి మీ ధర్మసూత్రముల మంట కలిపి పతి ప్రాణములు దక్కించుకున్న నారీమణి సావిత్రిది ఏ జాతి? మానవ జాతి. తన భక్తితో సాక్షాత్తు పరమశివుణ్ణే ప్రత్యక్షం గావించి మీ పాశమున సైతం గడ్డిపోచగా నుంచి ప్రాణహరులైన మిమ్మల్నే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడిదే జాతి? మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలాన ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అంటూ మమ్ము అవహేళన చేయటయా? ఎంత సంస్కారము, ఎంత జ్ఞానము, ఎంత వివేకము! నేటి నుంచి దేవుడు అధికుడు, నరుడు అధముడు అన్న కించభావాన్ని కుకుట వేలతో సైతం పెకిలించి వేస్తా. మొక్కులు పొందే ముక్కోటి దేవతలు, దిక్కులు అష్టదిక్పాలకులు, మనుగునిచ్చే పంచభూతం సైతం హే జయహో నరుడని హర్షించే విధంగా ఈ సింహాసనం అధిష్ఠించుదా. వర్ణ మణిమయ రత్న రజితాలంకృతమైన ఈ సభా మందిరమున, ఔషిత దక్ష పరివార సమూహ మధ్యమున, ధర్మ పరిరక్షణ నిలయమైన ఈ రౌరవున, సతదా సర్వదా సర్వదా సహస్రద పాప పంకిలమైన కుల మత జాతి కోపములను సమూలంగా శాశ్వతంగా ప్రక్షాళన గావించుదా. Any doubts?